వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ దేనికి వెళ్ళారు ఏం మాట్లాడడానికి వెళ్ళారు ఒక వాస్తవాలు చెప్పండి అంతేగాని మీరు ఏదో తీసుకొచ్చే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని అంటే నమ్మడానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు అసలు టూ పాయింట్ త్రీ టూ పాయింట్ త్రీ ట్రిలియన్ డాలర్ అంట ఇప్పుడు మీకు తెలుసా భారతదేశం ఎకానమీ ఎన్ని ట్రిలియన్ డాలర్లు మీకు తెలుసా అండి త్రీ పాయింట్ వన్ ట్రిలియన్ డాలర్స్ త్రీ పాయింట్ వన్ త్రీ పాయింట్ టూ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ భారతదేశం ఉంది అలాంటిది ప్రధానమైన ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి మైన్ వైన్ మైన్స్ నుంచి వైన్స్ నుంచి వాళ్ళు తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి సంపద సృష్టిస్తామని చెప్పారు అంటే సంపద రాష్ట్రానికి సృష్టిస్తున్నారా లేకపోతే మీ ఎమ్మెల్యేలకి మీ నేతలకి సంపద సృష్టిస్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి ఎందుచేతంటే ఒకటే అంశం చెప్తున్నానండి ఇప్పుడు వీళ్ళు సిండికేట్ల కింద ఏ రకంగా మారారు అనేదానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా ఇదే లాస్ట్ ఇయర్ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల చిల్లర మద్యం దుకాణాలు ఉంటే దానికి లక్ష ముప్పై నాలుగు వేలు పైన అంటే లక్ష ముప్పై ఐదు వేలు టెండర్లు బండి అంటే దీన్ని యావరేజ్గా చూసుకుంటే ఇరవై ఆరు వందలకిను లక్ష ముప్పై ఐదు చూసుకుంటే ఒక్కొక్క షాప్కి వన్ ఈస్ట్ ఫార్టీ ఎయిట్ రేషియో వస్తుంది అంటే ఒక షాపుకి నలభై ఎనిమిది నుంచి యాభై టెండర్లు బండి అన్నమాట కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల షాపులు ఉన్నట్టున్నాయి సుమారుగా దానికి పడిన టెండర్లు నిన్నటికి తొమ్మిది వేలు కూడా పళ్ళ మరి వాళ్ళకి ఎన్ని పడినాయో ఒకసారి లెక్కలు తీసుకోవాలి అంటే దాని లెక్క చూస్తే వన్ ఈస్టు త్రీ అంటే ఒక షాప్ ఉంటే మూడు టెండర్లు పండి తెలంగాణలో ఒక షాప్ ఉంటే యాభై టెండర్లు వన్ ఈస్టు ఫిఫ్టీ రేషియోలో ఉంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగే తతంగం ఇది అంటే వీళ్ళు ఎవరికి గండి కొడతా ఉన్నారు ప్రభుత్వ ఖజానాకి గండి కొడతా ఉన్నారు ఈ ఎమ్మెల్యేలు ఈ ఎమ్మెల్యేల పేర్లతో సిండికేట్లు వీళ్ళందరూ కూడా గండి కొడతా ఉన్నారు అంటే మూడు వేల నాలుగు వందల షాపులు ఉంటే సుమారుగా దానికి ఎన్ని టెండర్లు పడాలండి ఒకవేళ పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే సుమారుగా లక్ష అరవై వేలు టెండర్లు పైన పడాలి లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు టెండర్లు పడాలి ఇప్పటికీ నిన్నటికి తొమ్మిది వేలు టెండర్లు పడినాయి మరి వాళ్ళకి ఓ పదిహేను వేలు పడి ఉంటాయో నాకు తెలియదు అంటే అంటే మీరు మొత్తం ఏ రకంగా చూసుకున్నా రేపటికి ఒక ముప్పై నలభై వేలు టెండర్లు పడినాయి అనుకోండి సుమారుగా లక్ష ఇరవై వేల టెండర్లు పడాల్సినవి ఈ ఎమ్మెల్యేలు ఈ సిండికేట్లు అడ్డుకుంటా ఉన్నారు అంటే దానికి ఎంత ఆదాయం రావాలండి లక్ష టెండర్లు అంటే రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క షాప్కి లక్ష టెండర్లు అంటే సుమారుగా రెండు కోట్ల రూపాయలు అంటే లక్ష ఇరవై వేలు షాపులు అని అంటే సుమారుగా రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇంతకు మించి లాజిక్ ఏం లేదండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి సంపద సృష్టిస్తా సృష్టిస్తా సృష్టిస్తానంటే ఎమ్మెల్యేలకు సంపద సృష్ సృష్టిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి కాదు